Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ లో ఉన్నామండి.
మనం ఈరోజు షాప్ మొత్తం చూపిస్తాను. ఒక్కో ఫ్లోర్లో ఒక్కొక్క వెరైటీస్ ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంటాయి. ఫ్లోర్ వైజ్ చూపిస్తాను. ఇక నుంచి మన ఛానల్లో శ్రీదివ్య నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. చాలామందికి ఒక ఒపీనియన్ ఉంటుందండి, మదీనాలో ప్యూర్ పట్టు శారీస్ దొరకవు అని. ఇక్కడికి ఒకసారి విజిట్ అయ్యామంటే ఆ ఒపీనియన్ మొత్తం చేంజ్ అవుతుందండి. బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీ. ఎందుకంటారా, ఇక్కడ వీళ్ళు క్వాలిటీ అలా మెయింటైన్ చేస్తారు కాబట్టి, that wholesale ప్రైస్లో. చాలామంది సూరత్ వెళ్ళి అక్కడ ఇక్కడ ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బంది పడకుండా మదీనాలోని శ్రీదివ్యాని విజిట్ అవ్వండి. ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయండి. ఫ్యాన్సీ పట్టు saris, dresses, dress materials, bedsheets, curtains, door mats అన్నీ దొరుకుతాయి. వీళ్ళు క్రెడిట్ కూడా ఇస్తారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ను విజిట్ అవ్వండి. Thank you friends.
మనకు పరమేశ్వరి గారు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హాయ్ అండి.
హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి మన దగ్గర షిఫాన్ శారీస్ అండి.
ఓకే,
షిఫాన్ శారీస్, పట్టు శారీస్, జార్జెట్స్ వన్ ఫిఫ్టీ నుంచి అన్ని మనకి శారీస్ లో వన్ ఫిఫ్టీ నుంచి కూడా Six floors.
కింద చెప్పారు నాకు వన్ ఫిఫ్టీ నుంచే స్టార్టింగ్ అని. మొత్తం సిక్స్ సిక్స్ ఫ్లోర్స్ ఉంటది. Okay,
one sixty నుంచి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి ఇక్కడ కలెక్షన్ శారీస్.
వరకు ఉంటాయి. పట్టు, ఫ్యాన్సీ అన్ని రకాలు దొరుకుతాయి.
అన్ని రకాలు కూడా దొరికేస్తాయి ఇక్కడ.
ఓకే,
ఇది మొత్తం హోల్సేల్ స్టోర్ అండి. ఇది మొత్తం wholesale store, wholesale store.
మొత్తం హోల్సేల్, ఏది తీసుకున్నా బల్క్ గా తీసుకోవాలండి. ఆ ఒకవేళ ఆన్లైన్ కావాలి అనుకుంటే వాట్సాప్ కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you friends.
ఈ స్టోర్ మొత్తం షిఫాన్, ఇవన్నీ షిఫాన్, డోలా ఫ్యాబ్రిక్ అలాంటి ఫ్యాన్సీ తక్కువ రేట్లు అలాంటివన్నీ దొరికేస్తాయి ఇక్కడ.
ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఫోర్త్ ఫ్లోర్ లో వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి. అంతా ఫ్యాన్సీ, డోలా, జిమ్మిచ్చు అన్ని రకాలు దొరుకుతాయి ఇక్కడ. జిమ్మిచ్చు స్టార్టింగ్ ఏ రేంజ్ నుంచి ఉన్నాయండి?
స్టార్టింగ్ ఈ రేంజ్ వచ్చేసి జిమ్మిచూ శారీ ఫోర్ ట్వంటీ నుంచి స్టార్ట్ ఉందండి. ఇది ఫోర్ ట్వంటీ నుంచి స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర.
ఫోర్ ట్వంటీ అండి. బ్లౌజ్ వచ్చేసి మొత్తం chicken curry work వచ్చింది.
chicken curry work మనకి బార్డర్ కూడా వచ్చేస్తుంది, జిగ్జాగ్ బార్డర్.
ఓకే ఓకే శారీ కూడా చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఫోర్ ఫిఫ్టీ కదా, తక్కువ ఉంది అన్నట్టు ఏం అనిపించదు అసలు. శారీ మాత్రం చాలా క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నారండి. క్వాలిటీ చాలా బాగుంది. దీంట్లో కలర్స్.
కలర్స్ మేడం దీంట్లో ఇలాంటి light combinations colours కట్ట కట్ట తీసుకోవచ్చు.
okay okay, మొత్తం తీసుకోవాలి,
సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది, సిక్స్ తీసుకోవచ్చు.
సిక్స్ తీసుకోవాలి. ఓకే, మొత్తం సిక్స్ పీసెస్ ఉంటాయండి, సిక్స్ తీసుకోవాలి.
మేడం గారు ఇది డోలా ఫ్యాబ్రిక్
డోలా, డోలాలో ఇది చూడండి, బార్డర్ అయితే ఎంత స్మూత్ గా ఉందో చూడండి.
చాలా స్మూత్ గా ఉంది.
డోలాలో ఇంత స్మూత్ గా అనిపిస్తుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. డిజైన్ చూడండి, మొత్తం పికాక్ డిజైన్ వచ్చేసింది. Okay,
మనకి ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అండి. త్రీ ఎయిటీ నుంచి త్రీ ఎయిటీ నుంచి మన దగ్గర టూ థౌజండ్ వరకు ఉన్నాయి దీంట్లో కూడా.
four fifty. ఓకే, త్రీ ఎయిటీ నుంచే ఉన్నాయండి అంటే ఇవి. డోలా సిల్క్ లో త్రీ ఎయిటీ నుంచి స్టార్టింగ్.
డోలా
ఇది షిఫాన్ పైన షిబోరి, దీన్ని ఏమో స్టోన్ వర్క్ వచ్చింది మొత్తం.
షిఫాన్ షిగోరి మొత్తం స్టోన్ వర్క్, స్టోన్ వర్క్ మొత్తము
స్టోన్ కూడా కట్ వర్క్ లో వచ్చింది, మొత్తం కట్ వర్క్ వచ్చిందండి స్టోను.
కట్ వర్క్ స్టోన్ వర్క్ వచ్చేసింది.
ఇది అసలు పోయేలాగా ఏం లేదండి, బాగా ఏమంటారు బాగానే స్టిక్కీ అయింది, బాగా స్టిక్కీ అయింది.
స్టోన్ స్టిచ్గా ఉంది స్టోన్ వర్క్.
ఇదేం పోదు, వాష్ చేసినా ఏం కాదు. క్లాత్ కూడా చాలా బాగుందండి, క్లాత్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు.
షిఫాన్ మంచి క్లాత్. దీంట్లో కూడా కలర్స్ వచ్చేస్తాయి మేడం గారు. ఇలా
కలర్స్ ఉన్నాయి, ఇలా బండిల్ ఉంటది, బండిల్ తీసుకోవాలి మనం ఖచ్చితంగా.
మంచిగా డార్క్ కలర్ చార్ట్.
ఇవి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది.
నెక్స్ట్ ఇంకా షిఫాన్ మనకి వర్క్ బ్లౌజ్ cut work వచ్చేసింది.
ప్లెయిన్ శారీకి ఇలా వచ్చిందండి మొత్తం cut work. బ్లౌజ్ దీంట్లో బ్లౌజ్ చాలా హైలైట్ అవుతుందండి. బ్లౌజ్ ఇలా ఇచ్చారు, ప్లెయిన్ శారీకి బ్లౌజ్ ఇలా వచ్చింది, మొత్తం కట్ వర్క్ ఉంటది. ఇది ఎంత ఉంటదండి ప్రైస్?
ఈ ప్రైస్ వచ్చేసి మనకి దీంట్లో త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి. దీంట్లో త్రీ హండ్రెడ్ నుంచి మనకి త్రీ హండ్రెడ్ నుంచి బాగుంది.
త్రీ హండ్రెడ్ నుంచి. కలర్ చార్ట్ చూసారా? కలర్ చార్ట్ చాలా బాగుంది. మొత్తం ఇలా బల్క్ లో ఉంటాయి, బల్క్ లో తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే అసలు ఇవ్వరండి. డోలాలో ఇంకొకటి gap gap border pattern అండి.
గ్యాప్ బార్డర్ మంచి ఫ్లోరల్ డిజైన్.
గ్యాప్ బార్డర్ లో మొత్తం ఇలా జెరీ లైన్స్ వచ్చాయి. ఇలా చాలా ఉన్నాయి,
మనకి కలర్స్ అలాంటివి కూడా అన్ని బల్క్గా మంచిగా తీసుకోవచ్చు.
కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి.
డోలాలో సీక్వెన్స్
డోలాలో ఇంకో ప్యాటర్న్, ఇది ట్రెండింగ్ కలర్, ఇప్పుడు బాగా రన్నింగ్ ఈ కలర్ అయితే.
ట్రెండింగ్.
బయట సిక్స్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారండి, ఇక్కడ త్రీ హండ్రెడ్ లో అలా దొరుకుతున్నాయి.
ఈ కలెక్షన్ కూడా బాగుంది మేడం. మొత్తం జార్జెట్ మంచి కలంకారీ వచ్చేసింది జార్జెట్ పైన.
ఆ జార్జెట్ కి మళ్ళీ ఇలా జెరీ లైన్ వచ్చింది. జెరీ లైన్ వచ్చేసి మొత్తం
ఇది కూడా మంచి జార్జెట్ మేడం. ఇది కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది,
ఓకే డిజిటల్ ప్రింట్ లాగా ఉంది, డిజిటల్ print.
డిజిటల్ ప్రింట్ లాగా వచ్చేసింది. ఈ Prices కూడా చాలా తక్కువలో ఉన్నాయి మేడం అన్ని కూడా మనకి.
Okay, జెరీ లైన్ వచ్చేసిందండి, satin border type.
Just మనకి ఫోర్ ఎయిటీ ఫోర్ సిక్స్టీ నుంచే స్టార్ట్ ఇక్కడ డోలాలో.
Okay
అలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా ఇవన్నీ మనకి చాలా తక్కువలో ఉన్నాయి ఇక్కడ.
ఓకే
ఇవి తీసుకున్నా మనకి క్వాంటిటీ ఒకటే కలర్ కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్ గా దొరికేచ్చు ఇక్కడ.
ఇస్తారు. ఓకే, ఒకవేళ హల్దీ ఫంక్షన్ లో అలా పెట్టుకుంటారు కదండి, ఎల్లో కలర్ అదిగో అక్కడ ఉన్నాయి.
అలాంటి ఫంక్షన్స్ కూడా అన్ని ఒకటే కాంబినేషన్స్ కూడా బాగుంటాయి.
హండ్రెడ్ పీసెస్ కావాలన్నా థౌజండ్ పీసెస్ కావాలన్నా వీళ్ళు మనకి ఇచ్చేస్తారండి.
క్లాత్ మాత్రం స్మూత్ గా మంచి క్లాత్.
క్లాత్ స్మూత్ గా చాలా బాగుంది. ఇదైతే ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉందండి ఈ శారీ. బార్డర్ అది చాలా హైలైట్ అయింది శారీకి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది క్లాత్.
కలంకారీలో బార్డర్ వచ్చేసి క్లాత్ చాలా బాగుందండి. క్లాత్ బాగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు.
డోలాలో మనకి shibori variety, Zigzag design మొత్తం.
shibori. ఓకే, ఇది కూడా చాలా బాగుంది డిజైన్.
మొత్తం జరీ వచ్చేసి మనకి మొత్తం గోల్డెన్ జరీతో వచ్చేసింది. ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంది మనకు వచ్చేసి. జస్ట్ ఇది మాత్రం ఫోర్ సిక్స్టీ నుంచే స్టార్ట్ ఉంది దీంట్లో.
ఫోర్ సిక్స్టీలో చాలా బాగుందండి శారీ అయితే ఫోర్ సిక్స్టీలో. ఇలా ఇంకా క్యాట్లాగ్ శారీస్ కూడా చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. catalogue saris కూడా చాలా లో ప్రైస్ లో మంచి క్వాలిటీలో ఉన్నాయండి.
Okay, three fifty five.
ఇలా ఉన్నాయి, అన్ని బాక్సులు వస్తాయి. ఒక్కొక్క దాంట్లో బ్యాగ్ ఇలా ఉంటది. బ్యాగ్ బ్యాగ్ పర్చేజ్ చేయాలి మనం, ఇక్కడ బ్యాగ్ మొత్తం తీసుకోవాలి. ఇది ఇంకో శారీ అండి. షిఫాన్ వచ్చేసి సిల్వర్ లైన్స్ వచ్చాయి. బ్లౌజ్ కు వచ్చేసి బ్లౌజ్ కట్ వర్క్ వచ్చింది మొత్తం. కట్ వర్క్ వచ్చి ఇదేమో మొత్తం క్యాట్లాగ్.
దీంట్లో క్యాట్లాగ్ మొత్తము క్యాట్లాగ్ లో ఎయిట్ పీసెస్ ఉంటాయండి.
ఎన్ని ఉంటాయి బాక్స్? ఎయిట్ తీసుకోవాలి.
ఎయిట్ తీసుకోవాలి దీంట్లో.
ఇది మొత్తం ఇక్కడ సైడ్ కి లట్కన్స్ కూడా ఇచ్చారు. దీన్ని ఏమో అంటారు కదా, ఆ ట్రెండింగ్ ఉంది షిఫాన్ లో.
ఇది కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ మేడం. ఇది కూడా షిఫాన్ లో,
ఇదేంటి ప్రింట్, ఫాయిల్ ప్రింట్.
షిఫాన్ లో ప్రింట్
ఇది ఒకటి షిఫాన్ లో ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి, నెక్లెస్ డిజైన్. బ్లౌజ్ కూడా మొత్తం ప్రింట్ వచ్చింది. ఈ ప్రింట్ ఏం పోదు, అసలు ట్రెండింగ్ లో ఉంది ఈ శారీ అయితే. షిఫాన్ లో ఫ్లోరల్ డిజైన్, క్యాట్లాగ్ వచ్చేసి క్యాట్లాగ్ మొత్తం కలర్ కాంబినేషన్స్ మొత్తం ఇలా బ్యాగ్ వస్తుంది, బ్యాగ్ తీసుకోవాలి.
క్యాట్లాగ్ మేడం. క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది
శారీ అయితే చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఇక్కడ మొత్తం క్యాట్లాగ్ శారీసే ఈ సెక్షన్ లో, ఇటు సైడ్ కి మొత్తం క్యాట్లాగ్ శారీసే.
మేడం. ఇది వన్ ఫిఫ్టీ స్టార్టింగ్ ప్రైస్.
ఇది వన్ ఫిఫ్టీ అండి. క్లాత్ అయితే మెత్తగా ఉంది. బ్లౌజ్ కూడా వస్తది కదండి, బ్లౌజ్ కూడా వస్తది.
బ్లౌజ్ కూడా వస్తుంది.
వన్ ఫిఫ్టీ అండి ఇవి స్టార్టింగ్. మొత్తం డైలీ వేర్ ఉన్నాయి.
ఇవన్నీ అవి మేడం.
ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్. థర్డ్ ఫ్లోర్ లో పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్ శారీస్ మొత్తం ఇక్కడ ఉంటాయి.
డిజైనరింగ్ ఇక్కడ
కాటన్, జూట్ లో కలంకారీ. ఇవెంత నుంచి ఉంటాయండి స్టార్టింగ్?
ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ ప్రైస్ ఇది వచ్చేసి థౌజండ్ చేంజ్ నుంచి ఉంటుందండి.
Thousand change.
Thousand change నుంచి ఉంటుంది.
క్లాత్ కూడా జూట్ లో డిఫరెంట్ గా ఉందండి. ప్రింట్ గానీ డిజైన్స్ గానీ చాలా బాగున్నాయి, నీట్ గా వచ్చాయి.
జిమ్మిచూ.
జిమ్మిల్స్ శారీ స్టోన్ వర్క్ వచ్చేసింది, కట్ వర్క్ స్టోన్ వర్క్ ఇది.
జిమ్మిచూలో ఇది కట్ వర్క్, మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది. మొత్తం మిడిల్ లో కూడా మొత్తం స్టోన్స్ ఉన్నాయి.
జిమ్మిల్స్లో కొద్దిగా హెవీ శారీ వర్క్ వచ్చేసింది.
హెవీ శారీ ఇది, హెవీ వచ్చింది, మొత్తం వర్క్ హెవీగా వచ్చిందండి జిమ్మిచూలో. బ్లౌజ్ కూడా వర్క్, ఇది కోట్ లాగా.
వర్క్ వర్క్ మనకి కోట్ బ్లౌజ్ అండి, కోట్ బ్లౌజ్ లోపల బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కోట్ వచ్చేస్తుంది
ఆహాహా, ఆల్రెడీ దీని లోపల ఈ క్లాత్ ఉంటది, ఇది స్టిచ్ చేయించుకొని బ్లౌజ్, దీనిపైన ఇది కోట్ లాగా వేసుకోవడం.
బ్లౌజ్ కోట్.
డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి దీనికి.
ఇంకా బెల్ట్ కూడా ఉందండి శారీ కూడా, శారీకి బెల్ట్ కూడా.
మళ్ళీ బెల్ట్ కూడా ఇచ్చారు, హిప్ బెల్ట్. బెల్ట్ ఇదేమో కోట్ మోడల్ ఇచ్చారు, ఇదేమో బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి. డిజైనర్ పీస్ అండి మొత్తము. ఇది కూడా వర్క్ చాలా బాగా వచ్చింది, కట్ వర్క్ లో ఉంది మొత్తం, థ్రెడ్ వర్క్ ఉంది, థ్రెడ్ స్టోన్స్ వచ్చాయండి.
మంగళగిరి డోలా సిల్క్
ఇది వచ్చేసి మంగళగిరి డోలా సిల్క్. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. బల్బరీ సిల్క్ అంటండి ఇది, చాలా డిఫరెంట్ గా ఉంది మొత్తం floral
మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది, tissue border.
tissue border. Saris అయితే ఫీలింగ్ చాలా బాగుందండి, స్మూత్ గా అనిపిస్తున్నాయి ఫ్యాబ్రిక్. ఇప్పుడు కాటన్ సెక్షన్ లోకి వచ్చాము. ఇక్కడ మొత్తం కాటన్ ఉన్నాయి, cotton saris.
Cotton Kota madam ఇది, cotton కోటాలో
Kota కాటన్ కోటా అండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ దీంట్లో కూడా మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం గారు.
Okay, five colours తీసుకోవాలి, ఫైవ్ తీసుకోవాలి.
five set wise గా తీసుకోవచ్చు దీంట్లో.
ఇదంతా మొత్తం కాటన్ సెక్షన్ ఇది అది.
కాటన్ సెక్షన్. ఇంకా మనకి క్యాట్లాగ్ లో కాటన్ లో బ్రాండెడ్స్ కూడా వేరే వేరుగా ఉంటాయి కంపెనీస్.
ఓకే,
ఇంకా ఇక్కడ మన దగ్గర నైట్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి madam, night dresses కూడా ఉంటాయి.
night dresses కూడా.
ఇది బల్క్ గా వచ్చేస్తుంది, బాక్స్ టు బాక్స్ లా బాక్స్ లా తీసేసుకోవాలి.
Okay
ట్వెల్వ్ పీసెస్ టెన్ పీసెస్ ఉంటాయి, అలా తీసుకోవచ్చు. దీంట్లో మనకి టెన్ కలర్స్ అలా ఉంటాయండి, టెన్ తీసుకోవచ్చు.
okay, టెన్ కలర్స్. నైట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. నైట్ డ్రెస్సెస్ మాత్రం మొత్తం బాక్స్ వస్తుంది, బాక్స్ తీసుకోవాలి.
Box to box.
Okay,
ఇది కూడా మీనా కాటన్ లో ఫ్యాన్సీ మేడం ఇది.
కాటన్ ఇది చాలా ఫ్యాన్సీ చీర లాగా ఉంది.
కాటన్ లో ఫ్యాన్సీ, ఫ్యాన్సీ కాటన్,
ఇది కాటన్ అంటండి, ఫ్యాన్సీ చీర లాగా ఉంది.
మంచి క్యాట్లాగ్.
త్రీ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా ఉన్నాయంటండి కాటన్ లో. ఇక్కడ ప్రతి వెరైటీ అన్ని రకాలు దొరుకుతాయి.
ఇది వచ్చేసి Madurai cotton madam. Madurai cotton three eighty నుంచి start.
Three eighty Madurai cotton అంటండి ఇది, త్రీ ఎయిటీలో ఉంది.
Madurai cotton three eighty నుంచి స్టార్ట్ మనకి.
బార్డర్ చాలా బాగా వచ్చింది. కొంచెం ఏజ్డ్ వాళ్ళకి చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి అసలు.
బాగుంది.
క్లాత్ అది చాలా బాగుంది.
మంగళగిరి కాటన్, ఇది కూడా మంగళగిరి కాటన్ కంచి బార్డర్ వచ్చేస్తుంది.
మంగళగిరి కాటన్. ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా బల్క్ తీసుకోవాలంటారు, ఏదైనా సెట్ వైజ్.
ఇలాంటి అన్ని సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఫైవ్ పీసెస్ ఏదైనా సెట్ వైజ్ గా తీసుకోవాలి.
ఓకే,
అక్కడ ఇంకా గద్వాల్ శారీస్.
గద్వాల్ శారీస్ ఇవన్నీ. ఈ ఫోల్డింగ్ వచ్చిందంటే గద్వాల్ శారీస్.
ఈ ఫోల్డింగ్ వచ్చేసి మొత్తం గద్వాల్ శారీస్ మేడం.
ఓకే,
మంచిగా జరీ బూటా, టెంపుల్ బార్డర్, రిచ్ పల్లో.
ఎంతలో ఉండొచ్చు అంటే ఇవి?
దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ ఎయిటీ నుంచి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి ప్రైస్ కాటన్ గద్వాల్లో.
ఓకే
దాంట్లో ఆ రేట్ నుంచి మనకి టూ థౌజండ్ వరకు దొరుకుతుంది దీంట్లో గద్వాల్ శారీస్.
ఓకే, ఫోర్ ఎయిటీ నుంచి టూ థౌజండ్ దాకా ఉన్నాయి మొత్తం కలెక్షన్ ఇవన్నీ.
ఈ స్టోర్ వచ్చేసి మొత్తం బనాటీ కాటన్ మేడం. ఇక్కడ మేడం ఇది బనాటీ కాటన్ అండి, మంచిగా
బనారసి కాటన్. ఓకే,
టెంపుల్ బార్డర్ అండి, మొత్తం థ్రెడ్ తో వచ్చేస్తుంది వీవింగ్ కూడా ఇది.
థ్రెడ్తో. ఓకే,
దీంట్లో ఇంకా విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ అలాంటి కలెక్షన్స్ కూడా అన్నీ ఉంటాయి.
ఉంటాయి.
దీంట్లో కూడా మనకి ఫోర్ చేంజ్ నుంచి స్టార్ట్ అండి. దీంట్లో కూడా
ఓకే, ఫోర్ చేంజ్ నుంచి ఉంటాయి. విత్ బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ ఉంటాయి.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మేడం. సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది, సిక్స్ తీసుకోవచ్చు.
తీసి సిక్స్ తీసుకోవాలి. ఇదండి, ఇదేంటి?
ఇది కూడా మంగళగిరి మేడం. ఇది మంగళగిరి పోచంపల్లి శారీ, పోచంపల్లి బార్డర్ చెక్స్ వచ్చేసింది మొత్తం
మంగళగిరి. ఓకే, మంగళగిరి కింద పోచంపల్లి బార్డర్ వచ్చేసింది. ఓకే, మంగళగిరికి పోచంపల్లి బార్డర్ వచ్చేసింది. బార్డర్ కూడా కలర్ డిఫరెంట్ గా ఇచ్చారు, చాలా హైలైట్ చేశారు.
డిఫరెంట్ గా ఉంది.
చెక్స్ వచ్చేసినాయి మొత్తం సిల్వర్ చెక్స్. ఇంకా చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
వచ్చేసి కాటన్ ఫ్లోర్ మొత్తం
వీడియోలో అయితే అన్ని కవర్ చేయలేము, మాక్సిమం చూపించాను నాకున్న టైంలో. ఇవంతా చూసారా, మొత్తం ఇవే కాటన్. సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి మొత్తం డ్రెస్సులు, నైటీలు, లైనింగ్స్.
మేడం. ఇది వచ్చేసి నైటీ అండి. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి వన్ ఫార్టీ నుంచి స్టార్ట్ అండి. దీంట్లో వన్ ఫార్టీ నుంచి స్టార్ట్ పట్టుకుందాం.
ఓకే
వన్ ఫార్టీ నుంచి దీంట్లో మనకి ఫైవ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటాయండి కలెక్షన్స్. వేరు వేరుగా డిజైన్స్, జ్యోతి కాటన్ కూడా ఉంది, అన్ని రకాలు కూడా అలా కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే, జ్యోతి కాటన్ అన్ని రకాలు. ఓకే, జ్యోతి కాటన్, స్పాంజ్ నైటీస్ అన్ని రకాలు దొరుకుతాయి. ఇక్కడ ఏంటంటే వన్ ఫార్టీ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. గాగ్రా సెక్షన్ లో ఉన్నాము. ఆ నైటీల పక్కనే గాగ్రాస్ ఉన్నాయి. ఈ ఫ్లోర్ మొత్తం ఇక్కడ వచ్చేసి sari petticoats, sari petticoats, linings. Lining ఇవి వచ్చేసి దీన్ని ఏ క్లాత్ అంటారని?
లైనింగ్ హాఫ్ పట్టు,
హాఫ్ పట్టు. ఇదేంటంటే మగ్గం వర్క్ యూజ్ చేసుకునే వాళ్ళు ఈ క్లాత్ యూజ్ చేస్తారు.
హాఫ్ పట్టు
ఇదంతా మొత్తం బ్లౌజ్ పీసెస్,
మొత్తం బ్లౌజ్ పీసెస్ ఫ్లోర్ ఇది. మనకి వర్క్ హై రేంజ్ వరకు ఉన్నాయి.
మనకు లో టు హై రేంజ్ వరకు.
దీంట్లో డిజైనర్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇంకా వచ్చేసి మనకి ఇలా మంచిగా మనకి పోచంపల్లి స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ కూడా ఉన్నాయి మేడం.
స్టిచ్డ్ కూడా ఉన్నాయా?
స్టిచ్చింగ్ బ్లౌజ్ మేడం గారు ఇది.
ఓకే, బ్లౌజులు అండి, స్టిచ్డ్ బ్లౌజెస్ ఇలా వచ్చాయి మొత్తం.
స్టిచ్చింగ్
ఇదేంటి బాహుబలి హ్యాండ్స్ ఇచ్చారు, మొత్తం ఎలాస్టిక్ కాబట్టి స్ట్రెచబుల్, స్ట్రెచబుల్ బ్లౌజెస్.
మిర్రర్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది బ్లౌజ్ పీస్ లో. బ్లౌజ్ పీస్లు, రెడీమేడ్ బ్లౌజులు ఇక్కడ మొత్తం ఫాల్స్.
ఇంకా ఫాల్స్, పెట్టికోట్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్, అన్ని కలెక్షన్స్ దొరికేస్తాయి ఇక్కడ.
ఓకే, ఈ సెక్షన్ వచ్చేసి మొత్తం డ్రెస్సులు, నైటీలు, నైట్ డ్రెస్సులు, ఫాల్స్, పెట్టికోటు, ఇంకా అన్ని రకాలు దొరుకుతాయండి. కాటన్, బెనారస్ అన్ని రకాలు ఉంటాయి. ఇవి ఎయిటీ ఉంటాయి, మీటర్ ఉంటాయి. ఇవన్నీ మీటరే.
లైనింగ్స్
కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ తీసుకోవాలి, సింగిల్ ఇస్తున్నారా?
ఫైవ్ పీసెస్ మేడం ఇవి కూడా.
ఫైవా? Five colours.
Colours five ఉంటాయి, ఫైవ్ తీసుకోవచ్చు దాంట్లో.
ఓకే, హెవీగా ఉంది వర్క్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. రేంజ్ ఎంత ఉండొచ్చండి?
రేంజ్ ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి సిక్స్ ఎయిటీ నుంచి స్టార్ట్ ఉంది దీంట్లో. సిక్స్ ఎయిటీ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటుంది ప్రైస్ దీనిది
ఓకే, ఇవి మొత్తం బ్రాండెడ్ టాప్లు, లీవా బ్రాండ్. బ్రాండెడ్ టాప్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. లీవా బ్రాండ్
మేడం.
సెట్కి ఫోర్ వస్తున్నాయి.
ఫోర్ వస్తున్నాయి.
ఇది అంబ్రిల్లా టాప్ అండి. క్లాత్ అయితే ఎంత బాగుందో అసలు.
త్రీ పీస్ సెట్ మేడం ఇది కూడా. మనకి బాటం వచ్చేసి ఇలా వచ్చేస్తుంది bottom.
Three piece set, bottom palazzo.
ఇది కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు పడుతుంది మేడం గారు.
Okay, shibori shibori dupatta వచ్చింది.
dupatta వచ్చేసి shibori georgette.
దుపట్టా చాలా బాగుంది. సైజు కూడా బాగా పెద్దగానే ఉంది.
ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి ఇక్కడ.
ఓకే, సెట్ వైజ్ లో సెట్ లో
సెట్ లో మనకి ఫైవ్ పీసెస్ వస్తాయండి ఖచ్చితంగా.
sizes
Sizes L X L double X L ఏవి తీసుకున్నా గానీ కట్ట కట్టగా మనకి సెట్ వైజ్ గా ఉంటుంది, అలా తీసుకోవచ్చు మనం.
double X L. Okay, sizes ఉన్నాయి, సెట్ వైజ్ తీసుకోవాలి తీసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్.
కొంతనాలు అంటే తీసుకో
మొత్తం పట్టు ఫ్యాన్సీ ఉన్నాయి ఇక్కడ. పట్టు ఫ్యాన్సీలో పిల్లలు పట్లంగాలు కూడా ఉన్నాయి ఇక్కడ. పిల్లల పట్లంగాలు కూడా వస్తున్నాయి కదా.
అక్కడ నుంచి. పిల్లల పట్టు లంగాలు, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, బనారస్, ప్యూర్ కంచి పట్టు శారీస్ అన్ని
ఓకే ఓకే, అన్ని రకాలు ఉన్నాయి ఫ్యాన్సీ శారీస్
ఫ్యాన్సీ శారీస్ మొత్తం. స్టార్టింగ్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఇక్కడ.
start. Okay, fancy sarees six hundred నుంచి స్టార్ట్ అంటండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. లో కాస్ట్ లో పట్టు శారీస్ ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ లోనే start. Five to six hundred లో అండి ఈ పట్టు శారీస్.
లైట్ వెయిట్ గా ఉంటాయి.
లైట్ వెయిట్ ఉన్నాయి, వెయిట్ కూడా లేవు. లైట్ వెయిట్, క్లాత్ కూడా స్మూత్ గానే ఉంది.
స్టోర్ మొత్తం పట్టు శారీస్ మేడం.
ఈ ఇదంతా పట్టు శారీ సెక్షన్.
మనకి త్రీ ఎయిటీ నుంచి స్టార్ట్ ఉంటుంది ఇక్కడ. త్రీ ఎయిటీ నుంచి మనకి థౌజండ్ రూపీస్ వరకు ఇక్కడ దొరికేస్తాయి ఈ ఫ్లోర్ లో మొత్తం మనకి.
Three eighty. Okay, త్రీ ఎయిటీ నుంచి ఉంటాయి ఇక్కడ పట్టు శారీస్.
లో అన్ని రకాలు ఉన్నాయండి.
స్టార్టింగ్ ప్రైస్ మేడం గారు ఇది Pochampally start.
Gadwal, Pochampally, light weight. Okay, Pochampally starting range అండి ఇది. లైట్ వెయిట్ లో, లైట్ వెయిట్ లో ఉంటది గద్.
ఇది వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ దీంట్లో పట్టులో. Light weight eleven hundred నుంచి టూ ట్వంటీ థౌసండ్ వరకు ఉంటాయి దీంట్లో.
okay, eleven hundred నుంచి light weight.
మొత్తం కంచి పట్టు అలాంటి కలెక్షన్స్ అన్నీ.
ఓకే, లెవెన్ హండ్రెడ్ నుంచి ట్వంటీ థౌజండ్ దాకా ఉంటాయి. కంచి బ్రైడల్ కలెక్షన్ కూడా మొత్తం దొరుకుతాయి. పట్లంగాలు కూడా దొరుకుతాయండి వీళ్ళ దగ్గర. పట్లంగాలు అయితే చాలా బాగున్నాయి. జీరో సైజ్ నుంచి పట్లంగాలు ఉన్నాయి.
జీరో సైజ్ నుంచి ఫైవ్ ఫ్రీ సైజ్ వరకు.
ఓకే, లైట్ వెయిట్ శారీస్ చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో.
లేని
పట్టు, ప్యూర్ పట్టులో అండి ఇవన్నీ. పట్టు శారీస్ ఉన్నాయి. దీన్ని ఏమంటారు, Mangalagiri Mangalagiri saris, light weight, Kanchi, Gadwal, Pochampally అన్ని రకాలు దొరుకుతాయండి.
Mangalagiri. ఇది వచ్చేసి మనకి డబల్ కట్ బెడ్షీట్స్ అండి. సిక్స్ బై సిక్స్ అండి ఇది. six by six.
Okay, six by six double
ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి
Five hundred
five hundred.
Five hundred నుంచి
Okay
two hundred నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఉంది లూజ్ లో.
ఓకే, టూ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్
సిక్స్
సిక్స్ హండ్రెడ్
దాకా ఉన్నాయంటండి.
హండ్రెడ్ వరకు ఉంటుంది.
తర్వాత ఇది కింగ్ సైజ్ కూడా వస్తాయి.
ఓకే
కింగ్ సైజ్ కూడా ఉన్నాయి దీంట్లో.
మొత్తం బ్రాండెడ్ ఉన్నాయి కంపెనీది.
మొత్తం బ్రాండెడ్
ఇది two seventy five by two seventy five ఉంటాయి.
ఓకే
ఏమో త్రీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి.
ఉంటాయి.
ఓకే, ఫోర్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ దాకా కింగ్ సైజ్
థర్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి
King size
లో,
కింగ్ Size లో.
king size.
కింగ్ సైజ్ లో
పిల్లో కవర్స్ మన దగ్గర అవైలబుల్ గా అన్ని కలెక్షన్స్ కూడా దొరికేస్తాయండి. షాప్ కి వచ్చేసామంటే మనం అన్ని కూడా దీంట్లో మార్నింగ్ వచ్చేసామంటే ఈవినింగ్ వరకు మనకు అన్ని షాపింగ్ అయిపోతాయి ఇక్కడ వచ్చేసి.
చూసుకోవచ్చు ఏమేమి. ఓకే, ఏం కావాలన్నా మొత్తం తీసుకొని వెళ్ళొచ్చండి.
Blouse pieces, saris, dress material, petticoats అలాంటి అన్ని కలెక్షన్స్ కూడా మనకి ఇంకా బయట వెళ్ళేది లేకుండా ఇక్కడ అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి
టర్కీ టవల్స్ ఉంటాయి. Okay,
Napkins, Turkey towel, cotton towel, Dohar comforter ఒకటి और क्या है?
అన్ని కూడా. బస్.
<laughs>